కాంగ్రెస్ పార్టీ రాకముందు సమాజానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే అదే నెల నుంచి మీకు అమలు చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో అనేక ప్రచార సందర్భాల్లో కూడా వారు స్పష్టం చేశారు కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాది పాలన కూడా పూర్తయింది ఏడాది పాలనలో కూడా వికలాంగల పిన్షన్ పేపర్ గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి నేటి వరకు కూడా ఆలోచన చేయలేదు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఈ నసూలాబాద్ మండల ప్రమాణ స్వీకారోత్సవ సభ నుంచి తెలంగాణ రాష్ట్రంలో మరి రాష్ట్ర అసెంబ్లీలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు మా వికలాంగల ఓట్లతో గద్దరించి ప్రజా ప్రతినిధులుగా చలా మరి అవుతావు మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడినేటి కూడా పదకొండేళ్లు దాటింది ఈ పదకొండేళ్ళలో తెలంగాణ అసెంబ్లీలో వికలాంగుల సమస్యల మీద ఏ ఎమ్మెల్యే కూడా ఎవరు కూడా కనీసం జీరో కూడా వికలాంగల సమస్యలు చర్చకు రాలేదు వికలాంగల సమస్యల మీద గంట సేపు కూడా తెలంగాణ అసెంబ్లీలో చర్చ జరగలేదు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు బతుకు జీవుడా కాలం ఎలా తీస్తూ దుర్భరమైనటువంటి జీవితాలు కడుతున్నారు రాష్ట్రంలో వికలాంగ సకలాంగుల ప్రజాప్రతినిధులు వికలాంగల సమస్యలపైనే చట్ట సభలలో చర్చించట్లేదు కాబట్టి భారత సంస్థ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతున్నది పంచాయతీ నుంచి మొదలుపెట్టే పార్లమెంట్ వరకు కూడా మాకు కూడా విద్య ఉద్యోగ రంగాలలో ఏ విధంగా అయితే సమాజానికి రిజర్వేషన్ ఉందో ఖచ్చితంగా రాజకీయాల్లో కూడా మాకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ నసూర్లాబాద్ బహిష్కరించి మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో త్వరలో పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో జరగ నిర్వహించేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో బీసీల గణన చేసి బీసీలకు కూడా జనాభా ప్రాతిపక్షమైన రిజర్వేషన్ ఇస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు దాన్ని భారత వికలాంగ్ల ప్రవేశ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము సంపూర్ణంగా స్వాగతిస్తున్నాం కానీ అట్ట నుండి ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన కాచి కూడా అంచుమైన గురై అవమానాలు ఎదుర్కొంటూ సమాజం చేత ఏ గురవుతున్నటువంటి సామాజిక వర్గం ఏదైనా ఉందంటే ఈ సకలాంగుల పాలనలో సంక్షేమం కుటుంబ సామాజిక వర్గం ఏదైనా ఉందంటే అది కేవలం ఒక వికలాంగుల సామాజిక వర్గమే కాబట్టి మాకు కూడా పంచాయతీ ఎన్నికల వికలాంగుల రిజర్వేషన్ చేర్చిన తర్వాత నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు వెళ్లాలని చెప్పేసి మేము ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాం పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రిజర్వేషన్ కల్పించకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనుక ఎన్నికలు పెళ్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటి వాటి పట్టించడమే లక్ష్యంగా భారత వికలాంగల ప్రతి తమ యొక్క ఉద్యమ కార్యాచరణను కొనసాగిస్తుందని చెప్పేసి ఈ నసూలాబాద్ స్పష్టం చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు ఏం ఆమోదించిండు వికలాంగల సమాజానికి అధికారంలోకి రాకముందు అనేక వేదికల మీద చెప్పిండు ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండు మేము అధికారంలోకి వస్తే వికలాంగల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పిండు అదే నెల నుంచి చేస్తానని చెప్పిండు ఇంతవరకు కూడా ఆరు వేల పెన్షన్ ఎత్తట్లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అదే విధంగా ఏం చెప్పిండు వికలాంగుల సంక్షేమ మహిళా సంక్షేమ శాఖ నుంచి వేలు చేసి మేము ప్రత్యేక శాఖ చేస్తాం గత ప్రభుత్వం వికలాంగుల సంక్షేమ శాఖను శాఖ శిశు సంక్షేమ మీ మాత్రం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ కొనసాగిస్తామని చెప్పేస్తున్నాడు ఏ ఆయా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సంక్షేమ శాఖ కొనసాగించడమే కాదు తక్షణమే మేము వికలాంగుల సంక్షేమ శాఖ కొనసాగించి ప్రత్యేక అధికారులను నియమించి వికలాంగుల సంక్షేమ శాఖకు వికలాంగులు మంత్రిగా నియమించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం పాటు ఏం చెప్పి రేవంత్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగులకు ఆర్టీసీలో వంద శాతం రాజీతో ప్రయాణ సౌకర్యం కల్పిస్తాను అన్నాడు ఒక పక్క మా మహిళా సోదరులకు ఆర్టీసీలో వంద శాతం రిజర్వేషన్ కల్పించిండు కానీ నుండి అట్టడా దుర్భాద్యతలు కడుతూ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పటి నుంచి ఆర్టీసీలో సగభాగం అంటే యాభై శాతం రాజీతో ప్రయాణం చేసిన మా వికలాంగల సమాజానికి ఏడాది పాలన పూర్తయిన ఇంతవరకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రయాణం కల్పించేందుకు హోసా లేక ఎందుకు మా వికలాంగుల సమాజం పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి వివక్షం చూపుతున్నాడు స్పష్టం చేయాలి చెప్పింది ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారు మేము అధికారంలోకి వస్తే వికలాంగల బ్యాక్లాగ్ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తామన్నారు ఇంతవరకు వికలాంగ ఉద్యోగాల భర్తీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు చూద్దాం ఇలా ఏం అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చారు చెప్పేసి పెద్ద మేనిఫెస్టో పెట్టారు మేనిఫెస్టోలో ఏం పెట్టారంటే వికలాంగుల సమాజం మీద దాడులు ప్రజలు కూడా పెరిగిపోతున్నాయని చెప్పేసి ఈ దాడులు అరికట్టడం కోసం ఆనాడు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారు లో తీసుకొచ్చినటువంటి వికలాంగుల అట్లా చిన్న చట్టం ఏదైతే ఉందో మా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తే రాష్ట్రంలో వికలాంగులకు రక్షణ కోసం అయినటువంటి వికలాంగ అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తానని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిండు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు అయసిసి అధ్యక్షులు ఉన్నది కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి నేటి వరకు ఎందుకు ఆ యొక్క వికలాంగుల హక్కుల చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేయట్లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి రాష్ట్ర ప్రభుత్వంలో మరి రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వికలాంగుల సమాజాన్ని విధంగా సుమితాబర్వాల్ గారు వికలాంగుల సమాజానికి కించపరిచే విధంగా అవహేళన చేసే విధంగా అవమానపరిచే విధంగా మాట్లాడటం మీద చర్యలు లేవు బడ్డి విక్రమంక గారు ఆర్థిక శాఖ మంత్రి ఉండి వికలాంగ సమాజానికి రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం నిబంధనల ప్రకారం గత ప్రభుత్వంలో అంటే పోయిన ప్రవేశపెట్టిన బడ్జెట్ లో అంత ముందు బడ్జెట్ లో కానీ బడ్జెట్ లో కానీ వికలాంగర వికలాంగల సమాజానికి రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం ప్రాతిపదికన ఇవ్వాల్సినటువంటి బడ్జెట్ కేటాయించలేదు అంటే మరి వారి మీద కూడా వికలాంగుల కోసం చట్టంలో నిబంధనల ప్రకారం బట్టి మీద కూడా చేసి నమోదు చేయాలి వికలాంగుల సమాజం మీద దాడులు పెరిగిపోయినా అవమానాలు పెరిగిపోయినాయి వికలాంగుల చట్టం అమలు కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి నామరూపాలు లేకుండా చేస్తున్నారు కాబట్టి మేము ఇక ప్రభుత్వం చేయడానికి సిద్ధమవుతున్నాం పంచాయతీ ఎన్నికలు కనుక రిజర్వేషన్ కల్పించకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవన్నీ చూసిన పొగిలేడి శ్రీనివాసరెడ్డి గారు గొప్ప చెప్తున్నారు మా ప్రభుత్వం ఒక పదిహేను రోజుల గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్తున్నారు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలని తెలుసుకోవాలి గౌరవ మంత్రి వర్యులు పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క కూడా చేస్తున్నాం మా వికలాంగల సంక్షేమ శాఖ మీరే ఉన్నారు మీరే మా పంచాయతీరాజ్ మంత్రి కూడా మీరే కాబట్టి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణలో మరి పంచాయతీ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయాలి లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో మరి మా యొక్క ఉద్యమాలను ఉధృతం చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్యోగం పట్టించినా సరే మా వికలాంగుల రాజకీయ రిజర్వేషన్ సాధించేందుకు మా యొక్క పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి ఈ నదుర్ వేదిక నుంచి మేము స్పష్టం చేస్తున్నాం ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రధాన శ్రీకారోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా జిల్లా అధ్యక్షులైనటువంటి జాదవ్ పండరి గారికి జిల్లా ఉపాధ్యక్షులు లెక్కవత్ మోహన్ గారికి విధంగా నూతన మండల అధ్యక్షులైనటువంటి ఒడ్ల భాస్ గారికి విధంగా మండల ఉపాధ్యక్షు కవిత గారికి వేదిక మీద పెద్దలందరూ కూడా మళ్ళీ ఒకసారి రాజ్యాధికారం సాధించుకున్నప్పుడే మన భక్తులు బాగుపడతాయి కాబట్టి అందరూ కూడా సెలవు రాజ్యాంగ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నా పక్కనున్న గంట నొక్కండి గంట నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియోలు డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్నా గంట నొక్కండి మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి రెండు పనులు చేయండి అన్న ఇంకోటి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అన్నా మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది మనమే సపోర్ట్ చేసుకోవాలి అదే అన్నా థ్యాంక్ యూ